నమస్తే అండి, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. ఈరోజు థైరాయిడిజం, హైపోథైరాయిడిజం, హైపర్థైరాయిడిజం ఈ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. దీనికి జీవితకాలం మందులు వాడాలని వాడుతుండే వాళ్ళు ఉన్నారు. మరి ఇది ఎందుకు వస్తుంది? మూలం తెలుసుకుంటే ఈ సమస్య లేకుండా చేసుకోవచ్చు. జీవితాంతం మందులు వాడాల్సిన అవసరం లేదు. కానీ దీనికి మందులు ఏంటండి అని అడిగే వాళ్ళు ఉన్నారు. మందులు కాదండి, ముందు మీ ఆహార విధానము, మీ జీవన విధానము మారిపోవడం వల్ల, మీరు ఆరోగ్య ధర్మాలు, ఆహార ధర్మాలు సక్రమంగా ఆచరించకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. మన ఆహార ధర్మాలు ఏంటి అనేవి చాలామందికి తెలియదు. ఎందుకంటే గతంలో ఆహారం సరిగా అందుబాటులో లేని సమయాల్లో, అంటే ఒక 50 ఏళ్ళకు ముందెళ్దాం అనుకోండి, అప్పుడు కొంతమందికి ఆహారం దొరకడమే కష్టం. ఎందుకంటే వాళ్ళు అసలు ఏ పని చేస్తే వస్తుందో, ఏ పని చేస్తే మనకు ఆహార పదార్థాలు వస్తాయో అనేది వాళ్ళకు చాలా కష్టంగా ఉండేది. చెప్పాలంటే మార్పిడి వ్యవస్థ ఉండేది. అంటే కట్టెలు కొట్టుకునేవాడు కట్టెలు కొట్టి తీసుకువచ్చి ఎక్కడో ఇచ్చి, వాళ్ళు ఎవరైనా కట్టెలు తీసుకొని వాళ్ళు ఏదైనా కొంచెం ధాన్యమో, వరియో, బియ్యమో, లేకపోతే రాగులో, జొన్నలో, సజ్జలో ఇస్తే దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు వండుకొని బతికేవాళ్ళు. చాలా తక్కువ విలువ ఉండేది. అంటే డబ్బు అంటే వాటిని ఇచ్చేది ఒక కట్టెల మోపు పెద్దది తీసుకొస్తే వాళ్ళకు కొంచెం ఏదో ఒక సేరు అంత బియ్యము ఏదో ఇచ్చేవాళ్ళు. అది వాళ్ళకి 2 రోజులు సరిపోయేది కాదు, మళ్ళీ కష్టం పడాలి. ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం వల్ల చాలామందికి ఆహారం ఏదో ఒకటి దొరికితే చాలు అని తినేవాళ్ళు. కానీ నేడు చాలా అందుబాటులో ఉన్నాయి. ఈరోజు మనకు కావలసిన కన్నా ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంది. మన కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, ధాన్యాలు కానీ అన్నీ కూడా చాలా దొరుకుతుంది. మరి అలాంటప్పుడు వాటిని వాడుకోవడం ఎలా అనేది చాలామంది తెలియడం లేదు. అందుకని ఏం చేస్తున్నారు, కేవలం ఒక 2-3 ఐటమ్స్ మాత్రమే జీవితంలో రిపీట్ చేస్తూ ఉంటున్నారు. అంటే బియ్యము, గోధుమలు, మహా అంటే కొన్ని రకాల పప్పులు, అంటే కందిపప్పు రోజు అదే వాడుకోవడం, బియ్యం, గోధుమలు, వీటితోనే ఇడ్లీ, దోశ, దాంట్లో పూరి, రోటీ, చపాతీ ఇలాంటివి చేసుకోవడం. ఇలా తిరగడం వల్ల మనకు సఫిషియంట్ న్యూట్రిషన్ మన శరీరానికి ఇవ్వకపోవడం వల్ల మన యొక్క హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయ్యి మీ యొక్క బాడీ వెయిట్ అనేది మెకానిజం అనేది మారిపోతుంది. ముఖ్యంగా ఈ హైపోథైరాయిడిజంలో వెయిట్ పెరుగుతారు, హైపర్ థైరాయిడిజంలో వెయిట్ తగ్గిపోతుంటారు, బలహీనమైపోతుంటారు. ఈ అనవసరంగా వెయిట్ పెరుగుతున్నారు అని అంటే దాని అర్థం వాళ్ళకు హార్మోన్ బ్యాలెన్స్ అయిందని, లేకపోతే ఈ థైరాయిడ్ లాంటిది హైపో హైపోథైరాయిడిజం పెరిగింది అని అర్థం. అలా హైపోథైరాయిడిజం పెరిగినప్పుడు మీరు దానికి మూల కారణం ఏంటో తెలుసుకోకుండా దాన్ని మందేసి సబ్సైడ్ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. సో అలా కాకుండా మీరు రోజు కొన్ని రకాల మార్పులతో, ఇప్పుడు మీకు ఒక రకమైన చెప్తాను, అంటే దీంతోనే పూర్తిగా తగ్గిపోతుందని కాదు, ఇలా మీరు మార్పు చేసుకుంటూ పోవాలి. ఇంకా చాలా రోజుల పాటు చాలా రకాల ఆహార పదార్థాలు విధానాలు చెప్తాను. ఈరోజు మీకు ఒక మంచి జ్యూస్ని తయారు చేసుకొని ఎలా తాగాలి, మీ థైరాయిడిజం తగ్గించుకోవడానికి మీరు ఎలా పనిచేయాలి అనే దాని గురించి చెప్తున్నాను. ప్రధానంగా మనం ఈరోజు ఒక సొరకాయ జ్యూస్ని తయారు చేసుకొని తాగుదాం. ఈ సొరకాయ జ్యూస్లో ఏమేమి వేసుకోవాలి అందరూ చేసుకుంటారు. ఈ సొరకాయ అందరికీ తెలుసు, వండుకొని తింటారు. కానీ ఇది మంచి జీవమైన పదార్థం. అంటే మనకు 4 రోజులు ఉన్నా కూడా ఈ కాయ ఇలాగే ఉంటుంది, ఏం కాదు. ఫ్రిడ్జ్లో పెడితే ఒక 7-8 రోజుల పాటు బాగుంటుంది. అంటే అదే ఒక మాంసం అయితే మనకు ఫ్రిడ్జ్లో పెడితే కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. బయటకు తీయగానే మీకు ఒక గంటలో కుళ్ళిపోతుంది. కానీ ఇది మీరు బయటకు తీసినా కూడా వెంటనే జరగదు. ఇంకోటి ఏంటంటే దీని విత్తనాలు మళ్ళీ మొలకెత్తిస్తే మొలకెత్తాయి, అంటే బాగా పండిండే దాంతో తీసుకొని. అదే మీరు ఒక మాంసాహారాన్ని తీసుకొని మీరు మళ్ళీ దాన్ని ఇంకొక మాంసానికి పెట్టాలంటే అసలు పనికిరాదు. కాబట్టి ఇలాంటి జీవమున్న పదార్థాలని న్యూట్రిషన్ చెడిపోకుండా మీరు తీసుకోగలిగితే చాలా వరకు ఉపయోగపడుతుంది. దీనిలో నేను ఇది ఉదాహరణగా ఒక సొరకాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను. అలాగే చాలా రకాల పదార్థాలు ఉన్నాయి, వాటితో అన్నింటిలో కూడా జ్యూస్ తయారు చేసుకోవచ్చు. మీరు తయారు చేసుకుని దీంతో ఏమేమి కలిపి తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది, ఎప్పుడు తీసుకోవాలి. ప్రధానంగా చూడండి, ఈ సొరకాయని మీరు ఉదయం పూట పరగడుపున బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవాలి. అంటే ఇదే కాదు, ఇంకా బూడిద గుమ్మడి, ఇక బీరకాయ, పొట్లకాయ, కీర, దోసకాయ, క్యారెట్, బీట్రూటు ఇట్లాంటివన్నింటినీ కూడా మీరు జ్యూస్ చేసుకొని తీసుకోవచ్చు. జామకాయలు కూడా మీరు జ్యూస్ చేసి తీసుకోవచ్చు. అలా ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు ఈ యొక్క సొరకాయని ఎలా చేసుకోవాలి. చాలామందికి చాలా డౌట్స్ ఏంటంటే సొరకాయని ఎట్లా జ్యూస్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు చూడండి, ముందు ఇలాంటి జ్యూసర్ ఏదైనా మీరు కొనుక్కోండి, అది మంచిది. ఇంకోటి అంటే మిక్సీతో పాటు వస్తుంది, అలాంటిది కాదు, జ్యూసర్. ఈ జ్యూసర్ ఎలా ఉంది, మీకు అది ఎలా పనిచేస్తుంది మీకు ఇక్కడ చూపిస్తాను. దీన్ని మీరు కడుక్కుంటే చాలండి, దీన్ని ఏమి మీరు పొట్టు తీయాల్సిన పని కూడా లేదు. చాలామంది దీంతో పీల్ తీయాలా అని అడిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పీల్ తీస్తుంటారు కదా, ఆ పీల్ తీయాల్సిన పని లేదండి. ఇలా ఈ పైన కింద మీరు కట్ చేస్తే చాలు. చూడండి, ఇలా కట్ చేసేసి దీన్ని సింపుల్గా 2 నిమిషాల్లో మీ జ్యూస్ చూడండి. ఇప్పుడు నేను మీరు కరెక్ట్గా లెక్క పెట్టుకోండి, మీకు జ్యూస్ తయారు చేసి చూపిస్తున్నాను. రెండే రెండు నిమిషాలు, అంతకుమించి మీకు ఎక్కువ టైం కూడా తీసుకోదు. చాలామంది అమ్మో జ్యూస్ చేసుకోవాలంటే చాలా పని చేయాలి అని అనుకుంటారు, అంత అవసరం ఉండదండి. మీరు చూడండి, ఇది ముక్కలుగా కోస్తున్నాము. ఇలా మీకు కేవలం సొరకాయతో ఎంత బాగా జ్యూస్ వస్తుందో మీరు ఒకసారి అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఎంతసేపు కోసాను, ఇంకా నాకు 30 సెకండ్లు కూడా పట్టలేదు. మీకు ఇప్పుడు జ్యూస్ తయారు చేస్తున్నాను చూడండి, దీంతో ఎంత బాగా జ్యూస్ వచ్చేస్తుంది. దీనికి ఏమేమి కలుపుకోవాలని కూడా వెంటనే చెప్తాను. చూడండి, ముందు మీరు సొరకాయ తీసుకోండి. దీనికి ఒక వెల్లుల్లి, ఈ వెల్లుల్లి తెలుసు కదా మీకు. చూడండి, వెల్లుల్లి కూడా మీరేం పొట్టు తీయాల్సిన పని లేదండి, ఇలాగే చేసుకోవచ్చు. దీంతో ఏక గర్భలక్షణం అని చెప్పిన ఇట్లాంటివి కూడా వస్తుంది. ఒకే ఒక గర్భం ఉంటుంది. ఈ ఏ గర్భలక్షణం అనేది ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు ఒక జ్యూసర్ ఉంటే ఈ జ్యూసర్తో మీకు ఇప్పుడు మీకు ఈ జ్యూస్ చేసేటప్పుడే ఈ వెల్లుల్లిని అల్లం కూడా వేసుకోవచ్చు. సపరేట్గా మీరు జ్యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు వీటి కోసం. చూడండి, ఇప్పుడు మీకు ఈ జ్యూస్ స్టార్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ దీనికి చూడండి ఎంత బాగా జ్యూస్ వస్తుంది చూడండి. దీంతో ఒక అల్లం వెల్లుల్లి కూడా వేస్తానండి, అది కూడా చూడండి జ్యూస్ అయిపోతుంది. చూసారా? చూడండి, ఎక్స్ట్రా కావాలంటే వెల్లుల్లి ఇంకా వేసుకోవచ్చు, అల్లం కూడా ఇంకో ముక్క వేసుకోవచ్చు. ఎంత బాగా జ్యూస్ వచ్చిందో చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుంది ఈ జ్యూస్. ఇలాంటి జ్యూస్ని మీరు తయారు చేసుకుని ఉదయం పరగడుపున బ్రేక్ఫాస్ట్ లాగా తాగండి. అంటే బ్రేక్ఫాస్ట్కు మీరు ఏదో ఇడ్లీ దోశలు తింటారు కదా, ముందు ఇవి మానండి. ఈ ఇడ్లీ, దోశ, పూరి, మసాలా దోశ, ఈ చపాతీలు ఇవి మానండి. ఉదయం టీ కాఫీలు కూడా తాగొద్దు. అవి తాగకుండా మీకు థైరాయిడ్ మెడిసిన్ ఏం చేస్తారు, ఉదయం పరగడుపున వేసుకోమంటుంటారు. లేవగానే మీరు ముందు ఇది వేసుకోండి, అరగంట తర్వాత మీరు ఏమైనా తినండి అంటారు. అలా కాదు, ఇప్పుడు ఇలాంటి జ్యూస్ తయారు చేసుకోండి. ఎట్లాగే ఇంకా వేరే వాటితో కూడా బూడిద గుమ్మడి దాంతో చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా ఏంటి సొరకాయ, ఈ సొరకాయతో ఇప్పుడు మనం చేసాం. తర్వాత బీరకాయతో చేసుకోవచ్చు, పొట్లకాయతో చేసుకోవచ్చు. అవన్నీ కూడా టేస్టీగా ఉంటుందండి. అమ్మో ఎలా పచ్చివి తాగుతాం అని అనుకుంటారేమో, అసలు మీకు పచ్చిది అనిపించదు. దానిలోకి మీరు కలపాల్సినప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి వేసాం కదా, కొంచెం కొంచెం వేయండి. ఎక్కువ వేసుకున్నట్లయితే మీకు కారంగా అనిపిస్తుంది, దానివల్ల వేడి చేసే అవకాశం ఉంది. కొంచెం కొంచెం వేసుకోండి. ఒకసారి 1-2 రోజులు చేసుకుంటే మీకు రుచి తెలిసిపోతుంది. దాని తర్వాత దానిలోకి చూడండి త్రికట్టు చూర్ణం అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, ఈ మూడింటిని ఒక కొద్దిగా లైట్గా వేపుడు చేసి మీరు పొడి చేసి పెట్టుకోవచ్చు. లేదా మార్కెట్లో కూడా త్రికటు చూర్ణం అని దొరుకుతుంది. కానీ సొంటిని, పిప్పళ్లను, మిరియాలను మీరు తీసుకువచ్చి కొద్దిగా వేపుడు చేసి మిక్సీలోకి వేసి జల్లెడ పట్టి పట్టుకుంటే అంతకంటే అద్భుతమైనది లేదు. ఎందుకంటే మీకు నమ్మకం ఉంది. వేరే వాళ్ళని షాప్ వాళ్ళకి వెళ్ళి ఇది ఒరిజినల్ అండి, గ్యారంటీ అండి, ఇవన్నీ అడగాల్సిన పని లేదు. మళ్ళీ దాని మీద అనుమానం ఒకటి ఉంటుంది, ఎందుకంటే అది మంచిదో కాదో అని. అలాంటి అనుమానం లేకుండా మార్కెట్లో ఎలాగో దొరుకుతాయి. మీరు సొంటి, పిప్పళ్ళు, మిరియాలు తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ఒక అర చెంచా కూడా వద్దండి, పావు చెంచా చూడండి, ఇంత ఇంత ఒక గ్లాసుకు ఇంకా తక్కువ, పావు చెంచా కంటే తక్కువ. ఇలా ఇప్పుడు ఇది 2 గ్లాసులు అంత ఉంది కాబట్టి దీనికి ఒక పావు చెంచా అంత వేస్తున్నాం.
అలాగే దీనిలో కొద్దిగా సైంధవ లవణం వేసుకోండి టేస్టీగా ఉండడం కోసం. నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి, అది కూడా మంచి అవకాశం. ఇలా చేసుకొని ఈ జ్యూస్ని తయారు చేసుకోండి. చూడండి ఎంత బాగుంటుంది. సైంధవ లవణం కొంచెం వేస్తున్నాం, కొంచెం కొంచెం వేసి సైంధవ లవణం టేస్ట్ కోసం అండి. ఇంకోటి ఏంటంటే తొందరగా జీర్ణమవుతుంది. కొంతమందికి ఇది ఇలాంటి జ్యూసులు తాగాలంటే, పచ్చివి తాగాలంటే అది వికారంగా అనిపిస్తుంటుంది, అమ్మో ఇది ఎలాగో ఉంది, మనం ఎలా తాగుతామని. అలాంటి వాళ్లకు ఈ సొంటి, పిప్పలు, మిరియాలు ఇవన్నీ కలిపేసరికి మంచి రసంలాగా, జ్యూస్ లాగా చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇవ్వండి, ఇలా జ్యూస్ తయారు చేసుకోవాలి. చూడండి, దీన్ని మీరు ఇంట్లో తయారు చేసుకోండి. ఇంకా దీంతో ముఖ్యంగా థైరాయిడ్తో చాలామంది సైడ్ ఎఫెక్ట్స్తో ఇబ్బంది పడుతుంటారు. అంటే థైరాయిడ్ వచ్చిన దానివల్ల ఒబేసిటీ రావడం, అస్తమాను మత్తుగా ఉండడం, నిద్ర రావడం, యాక్టివ్గా లేకపోవడం, ఏ పని చేయలేకపోవడం, బలహీనత ఉండడం, ఇంకోటి ఏంటంటే జ్ఞాపకశక్తి కోల్పోవడం, తొందరగా రికలెక్షన్ చేసుకోకపోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా వస్తాయి. ఇంకోటి ఏంటంటే బాడీ యాక్టివ్గా ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆ మందులు వాడడం వల్ల, అంటే ఈ కెమికల్స్తో తయారు చేసిన మందులు, అసలు దాని గురించి చెప్పాలంటే నాకు అలోపతిక్ వాళ్ళ తర్వాత మన మీద ఇదేంటండి మాకు ఇంత నెగిటివ్ తీసుకొచ్చేసారు, మా వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటే ఆ వ్యాపారం అంతా పోగొడుతున్నారని చెప్పనేసి అంటారు. కాబట్టి దాని గురించి దాంట్లో వచ్చే సైడ్ ఎఫెక్ట్ల గురించి చెప్పకూడదు. కానీ ఇప్పుడు కెమికల్స్ చూడండి ఎక్కడి నుంచి వస్తాయి, మనకి ఎక్కడో భూమిలో కొన్ని కిలోమీటర్లు తవ్విన తర్వాత వస్తుంది. మరి దేవుడు మనకు అలా ఇవ్వలేదు. మనకు నేచురల్గా మంచి ప్రకృతిలో మంచి మూలికలు, ద్రవ్యాలు, కూరలు, ఆకుకూరలు, పళ్ళు, కాయగూరలు, ధాన్యాలు ఇలా చాలా రకాలు ఇచ్చారు. వాటిని మనం వాడకుండా మీరు ఎక్కడో ఏ కెమికల్స్ మీ కెమికల్స్ని మీ శరీరానికి అలవాటు చేసి అవి చేసే హాని అంటే మీ బోన్స్ వీక్ అయిపోయి తర్వాత ఆస్టియోపోరోసిస్ లాంటివి వస్తుంటాయి. మరి వాటన్నిటికీ చివరి దశలో ఏం చేస్తున్నారు? కేవలం హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి చివరి దశలో అక్కడ రికవరీ కాకపోతే అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతున్నారు. మరి అలాంటి పరిస్థితి అవసరమా? సహజ సిద్ధంగా జీవించడం అవసరమా ఈ సహజమైన మూలికలతో? చూడండి, ఇప్పుడు దీంతో మనము జ్యూస్ తయారు చేసాం కదా, ఈ యొక్క కొంచెం జ్యూస్ని తయారు చేసి ఇప్పుడు తయారు చేసిన దాన్ని మనమే తాగుదాం. నేనే మీకు తాగి చూపిస్తా, ఇదేంటంటే మీరు తాగుతారా ఇలాంటి జ్యూస్ని? నేను రోజు తాగుతానండి ఇలాంటి వాటిని. ఇంకా చాలా వెరైటీలు చేసుకుంటా. నేను ఒక 40-50 రకాల వెరైటీలు చేసుకుంటుంటాను. వాటితో చాలా వరకు ఆరోగ్యం పొందడానికి చాలా ప్రయత్నం చేస్తుంటాం. ఎందుకంటే మన ప్రకృతిలో ఉండే మూలికలు చాలా బాగుంటాయని. ఎంత బాగుందో టేస్ట్. ఇది అందరూ తాగడానికి అనుకూలంగా చేసాం, మెకానికల్గా చేయలే, నా స్వయంగా వాడుకోవడానికి ఎలా చేసుకుంటానో అలా చేసాం. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి.
ఇదండి థైరాయిడ్ సంబంధించిన ఒక జ్యూస్ తయారు చేసుకుని ఉపయోగించుకోవడం. ఇలాగే ఒక వారానికి మీరు సరిపడా పెట్టుకోండి. అంటే ఓ రోజు సొరకాయ, ఇంకో రోజు బీరకాయ, ఇంకో రోజు పొట్లకాయ, ఇంకో రోజు దోసకాయ, ఇంకో రోజు క్యారెట్, ఇంకొక రోజు బీట్రూట్, చాలు కదా. ఇంకో రోజు కావాలంటే బూడిద గుమ్మడి పెట్టుకోవచ్చు. ఇంకా క్యాలీఫ్లవర్, క్యాబేజ్ కూడా తీసుకోకూడదు అంటారు. క్యాలీఫ్లవర్ కూడా తీసుకోవచ్చు, దాన్ని కూడా చేసుకోవచ్చు జ్యూస్. ఇంకోటంటే మీరు టీ కాఫీలు తాగితే అది జంతు సంబంధము, దాంతో వృక్ష సంబంధం మిక్స్ చేసి వాడడం వల్ల అది విరుద్ధమైన ఆహారం, విరుద్ధమైన పదార్థం. ఇది నేచురల్గా ఎంతోమంది రైతులకు మీరు సహకరించినట్లు అవుతారు. మీ ఆరోగ్యం బాగు చేస్తున్నారు. మిమ్మల్ని బాగుండడం కోసమే కదా రైతులు ఎంతో వరకు పండించిందని మీకు అమ్ముతున్నారు. మరి మీరు చేసుకోవచ్చు కదా, పొట్టు తీయాల్సిన పని లేదు. 2 నిమిషాల్లో తయారైన జ్యూస్ మీరు చూశారు కదా. ఇంకా మిగతాదన్నీ మీరు సిద్ధం చేసుకోవాలి. మీరు ఎలాగో ఇంకో పని చేసుకోవడానికి చాలా పని చేయాల్సి వస్తుంది కదా, అలాగే దీన్ని తయారు చేసుకోవాలి. అంతే, 2 నిమిషాలు తయారైపోతుంది. ఇప్పుడు దీనిలోని వేస్ట్ మనం తీసేసి ఏ ఆవులు, గేదెలు లాంటి వాటికి వేసేయచ్చు, ఎంచుకోవచ్చు. చూడండి, ఇది దీనిలో ఉన్న అది. మళ్ళీ దీన్ని శుభ్రం చేసుకొని మనం ఇతరంగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఈ వేస్ట్ అంతను మీరు వేరే విధంగా మీకు ఎన్ని రకాల ఐడియాలు వస్తాయి. దీంతో ఒడియాలు పెట్టుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, అలా కూడా తయారు చేసుకోవచ్చు దీనిలో అలా ఆ వేస్ట్ పదార్థాలు. ఎందుకంటే మీరు క్లీన్గా చేసుకున్నప్పుడు దీంతో వేస్ట్ అయ్యేది ఏమి ఉండదు. ఇది వాడుకోవాలంటే వాడుకోవచ్చు, లేని పక్షంలో మీరు జంతువులకు వేసేసేయండి, మంచిది. ఇంకొక అద్భుతమైనది మీకు క్లాస్లో చెప్తున్న పాయింట్ ఏంటంటే, చూడండి, ఒక్క సొరకాయలో మీకు 2 గ్లాసుల జ్యూస్ వచ్చింది. అదే ఒక్క సొరకాయను వండితే 5 మంది నుంచి 6 మంది తింటారు. ఈ 2 గ్లాసుల జ్యూస్ ఒక్కసారి తాగారంటే ఒక్క సొరకాయలో ఎంత న్యూట్రిషన్ ఉందో అదంతా మీకు అందుతుంది. అదే మీరు ఇంత అన్నమో పచ్చడో కలిపి తింటే మీకు ఏమొస్తుందండి? ఇంకోటంటే ఇవేం పెద్ద కాస్ట్ కాదు. మీకు గ్రామీణ ప్రాంతాల్లో దొరికే వాళ్ళందరికీ చాలా తక్కువ కాస్ట్లో, ముఖ్యంగా సొరకాయలన్నీ 10-15 రూపాయలు దొరుకుతుంటాయి. ఒక సొరకాయతో మీకు టిఫిన్ అయిపోతుంది. మీరు బయటలో మార్కెట్లో టిఫిన్ వెళ్ళి తింటే 50 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇవి మీకుంటే మీకు 20 రూపాయల్లో మీకు మంచి టిఫిన్, ఇదే బ్రేక్ఫాస్టు, దీంతోనే మీకు ఆరోగ్యము దొరుకుతుంది, మీ మందుల ఖర్చు ఉండదు. రెండోది ఏంటంటే మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు. ఇంతకంటే ఆరోగ్యం ఏం కావాలండి? ఇక దీనిపై మీకు ఏమైనా అనుమానాలు, డౌట్స్ ఉన్నట్లయితే, అది కూడా మీకు నిజంగా ఉన్న అనుమానం అయితే, మీకు కరెక్ట్ అయిన డౌట్ అయితేనే చేయండి. అంటే కాలక్షేపంగా ఏంటంటే జ్యూస్ తయారు చేసుకోవాలి, మా ఇంటికి వచ్చి కొంచెం జ్యూస్ తయారు చేసి పెడతారని అడగండి. అలా కాకుండా ఉండడం కోసం మీకు ఏదైనా దీంతో ఇతర అనారోగ్య సమస్యలు అసోసియేట్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే కొంతమందికి షుగరు, బీపీ, అస్తమా, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, దాంతోపాటు థైరాయిడ్ ఉంటుంది. మరి వాళ్ళందరికీ అవన్నీ దీంతో తగ్గిపోతాయి అంటే కాదు, మళ్ళీ దానికి వేరువేరుగా ఉంటాయి. అలాంటి వాటికి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే 9246565193 నంబర్కి ఫోన్ చేయండి. ఇది మీకు థైరాయిడ్ గురించి సంక్షిప్త సమాచారం, ఉపయోగపడే జ్యూస్. నమస్కారం.